నమస్కారం, Ashok TVకి స్వాగతం.
గందరగోళం అయిపోయింది.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
జై!
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జిందాబాద్ జనసేన పార్టీ! జిందాబాద్ జనసేన పార్టీ!
చిన్ననా, కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
గమ్ముడు, గమ్ముడు.
కొంచెం తల పైకి ఎత్తండి.
Down down.
నమస్కారం. నా పేరు పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్. సెప్టెంబర్ 2వ తేదీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లోని యాజమాన్యం సహాయంతో మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా రాపూర్ సెంటర్లో కేక్ కటింగ్ కూడా చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, జనసేన పార్టీ సైదాపురం రాపూర్ మండలం లీగల్ సెల్. ఈరోజు సెప్టెంబర్ 2వ తారీఖున శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇప్పుడు రాపూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మొక్కలు నాటే కార్యక్రమం శ్రీ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం చేశాము. అదేవిధంగా ఇక్కడ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. 100కి 100, 100కి 100, 100% స్ట్రైక్ రేట్తో భారతదేశపు రాజకీయ చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెప్టెంబర్ 2వ తారీఖున దాని సందర్భంగా ఇప్పుడు కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు గారు ఒక డైలాగ్ చెప్తారు, నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తాను అంటారు. ట్రెండ్ సెట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంతవరకు స్ట్రైక్ రేటు 100% సాధించిన ఏ ప్రభుత్వం లేదు. అలాంటి జనసేన పార్టీ మాత్రమే సాధించింది. ఇక ముందు ముందు కూడా ఇలాంటి విజయాలు ఎన్నో సాధించాలని మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి కారణమైన మా కిరణ్ కుమార్ గారికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాము. Thank you very much.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.